ఈ సమయంలో నర్మద , కిరణ్ బాప్తిసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వారు నీటిలోనికి వెళ్తుండగా మనందరము సహకారులుగా వెళ్దాము. దయచేసి రండి అమ్మా.
పిల్లలు మీరు రావద్దు.
పాపమును
కడుగును నా యేసయ్యా రక్తము, ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము.
మన మన
శిక్షను తొలగించెను,
సంహారమునే
సంహారమునే తొలగించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే తొలగించెను.
మన తొలగించెను, యేసు
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన
రక్తము నిష్కలంకమైన
రక్తము, నిష్కళంకమైన
రక్తము, అమూల్యమైన
రక్తము, అమూల్యమైన
రక్తము నిష్కలంకమైన
రక్తము, నిష్కళంకమైన
రక్తం, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము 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 మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము, మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా
రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము చేర్చును మన యేసయ్యా రక్తము, పరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము.
మన ప్రధాన
మన యాజకులు.
ఒక్క నిమిషం అమ్మా. యేసుక్రీస్తు ప్రభువారు మీ సొంత రక్షకుడిని అంగీకరిస్తున్నారా?
అంగీకరిస్తున్నాను,
ఆ మీ పాపములు యేసు ప్రభు కడిగేసాడని మీరు అంగీకరిస్తున్నారా?
అంగీకరిస్తున్నాను.
మరి ఎవరు ప్రలోభాలు పెట్టినా ఎటువంటి మాయ మాటలు చెప్పినా మీరు లోబడరు కదా?
లోబడను,
మీరు బ్రతికినంత వరకు యేసే దేవుడని మీరు సాక్ష్యం ఇస్తారు కదా?
సాక్ష్యం ఇస్తాను,
మీ
దేవునికి
దేవునికి సాక్ష్యం ఇస్తాను,
మీ పదో వంతు, మీ కష్టార్జితులు పదో వంతు దేవునికి తెచ్చిస్తారు కదా నమ్మకంగా?
నమ్మకంగా ఇస్తాను, వస్తాను.
ఆరాధన క్రమంగా వస్తారు కదా? ఓకే, పాస్టర్ గారు చెప్పండి, చెప్పండి చెప్పండి.
నీ పాపాలన్నీ కూడా యేసుక్రీస్తు దగ్గర ఒప్పుకున్నావు కదమ్మా.
ఒప్పుకున్నాను,
నీ పాపాలు ఒప్పుకునే కదా సిద్ధపడ్డావు.
ఒప్పుకునే సిద్ధపడ్డాను,
ఇక మీదట మళ్ళీ పాత జీవితం పాప జీవితానికి వెళ్ళవు కదా.
వెళ్ళను.
యేసుక్రీస్తు దగ్గర నిబంధన, యేసుక్రీస్తు దగ్గరే ప్రమాణము. ఓకేనా?
ఆ
నమ్మకంగా ఉంటావు. ఓకేనా?
నేనున్నా, నువ్వు భయపడద్దు, మేమున్నాము ఇద్దరము
ఉంటాను.
ఓకే, మోకరించి.
సేవకులు. ముక్కు పట్టు, ముక్కు పట్టు, ముక్కు పట్టుకురా
ఓకే. బిడ్డిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, యేసుక్రీస్తు రక్తాన్ని బట్టి, తండ్రి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుడైన యేసుక్రీస్తు నామములో బిడ్డకి బాప్తిసము ఇచ్చుచున్నాము.
తల్లి, నువ్వే ముక్కు పట్టుకోవాలి, నువ్వు ముక్కు పట్టుకో, ఓకేనా?
ఆమేన్.
ఆమేన్. నుండి అలాగే.
ఆనందమే పరమానందమే
దయ
ఆశ్రయమయమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
ఆపకాలములన్నిటిలో ఆదరించిన అక్షయుడా నీకే స్తోత్రము.
ఆపకాలములన్నిటిలో
కరెక్ట్గా మళ్ళీ పాడు. ఆగించు.
ఈ వయసు బాప్తిసం ఇవ్వడానికి సిద్ధపడటం అర్థమైందా? కానీ నమ్మకంగా ఉండాలా. మీ అమ్మతో పాటు నువ్వు నమ్మకంగా ఉండాలా. దేవునికి అందుబాటులో ఉండాలా, చర్చికి అందుబాటులో ఉండాలా. పాత జీవితం మళ్ళీ ఎప్పుడు కూడా అబద్ధం ఆడకు కానీ లోక సంబంధం కానీ ఏది ఉండకూడదు. ఓకేనా? వాక్యానుసారంగా బ్రతకాల. ఆ అది ఓకే. నీకు ఇష్టమేనా?
ఓకేనా
బుర్ర కొట్టడం కదా, నోటితో చెప్పు ఏది
ఇష్టమే.
నాయనా, నీ పేరు ఏం పేరు?
ఇష్టం.
హరికిరణ్.
హరికిరణ్. యేసుక్రీస్తుని సొంత రక్షకుడిని అంగీకరిస్తున్నావా?
అంగీకరిస్తున్నాను.
నీ పాపాలు నీ శాపాలు యేసు ప్రభు తీసాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
పరలోకానికి తీసుకెళ్ళడం యేసు ఒక్కడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
ఎవరు వచ్చి ఎందుకు యేసు ప్రభుని నమ్ముకున్నావు, నిన్ను మోసం చేశారని చెబితే వాళ్ళ మాయ మాటలకు పడిపోతావా?
పడిపోను.
వాళ్ళకి ఏమి సమాధానం ఇస్తావు?
ఆయన నా నిజమైన దేవుడు. ఆయన నా కోసం ప్రాణం పెట్టారంట.
ఎస్, నీ సాక్ష్యాన్ని బట్టి ఇదిగో సేవకులంగా ఈ కుమారుడికి బాప్తిసం ఇవ్వడానికి మేము సిద్ధపడ్డాం. ఒకలేను
నాట్యమాడేను
అంతరంగము ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నాంతరంగము ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంప
వేలాది వందనాలు. బిడ్డలు బాప్తిసం తీసుకున్నారు నాయన. మీ నామములు ఈ రోజు నుంచి కూడా నాయన నూతన జీవితము నూతన ఆశీర్వాదంతో నింపమని, మీ ఆత్మతో నింపమని, బిడ్డ చుట్టూ కుటుంబం చుట్టూ మీ కాపుదల మీ కంచె ఉంచమని యేసునామములో ప్రార్థన చేసి బిడ్డను దీవించుచున్నాము తండ్రి.
సుగుణాల సంపన్నుడా
స్తుతి గానాల
ఆగు, ఆగు.
ఇంకా నీళ్లు ఉన్నాయి, సేవకులు ఉన్నారు. ఎవరైనా బాప్తిసం తీసుకోవాలని ప్రేరేపణ కలిగితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. దయచేసి ఎవరైనా సిద్ధంగా ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం సేవకులు బాప్తిసం ఇవ్వడానికి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. వారసుడా, జీవింతును.